స్టూడెంట్ మరి ఎందుకు చనిపోయాడయ్యా, శ్రద్ధాంజలి ఎందుకు పెట్టుకున్నావు అని చెప్పి చెప్తే, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో నోటిఫికేషన్ రాక మొన్న గ్రూప్ వన్ జడ్జ్మెంట్ వచ్చింది తెలుసా మీకు? సీనియర్లు తెలుసుంటే చాలామంది అనుకూలంగా రాలేదని, చాలా అన్యాయం జరిగిందని, తెలుగు భాషలో రాస్తే మమ్మల్ని కించపరిచారని ఒక అవమాన భారంతో తల్లి యొక్క చీరను తీసుకెళ్ళి వేప చెట్టు పెట్టుకొని తల్లిని వీడియో కాల్ చేసి, అమ్మ ఈ గవర్నమెంట్లో నాకు మాకు నోటిఫికేషన్ రావట్లేదు, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక నోటిఫికేషన్ రాలేదు, వచ్చినా కూడా దాంట్లో G O twenty nine G O forty six తీసుకొచ్చి మన పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఎస్టీ ఎస్సీ బీసీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్యాయం చేస్తున్నారమ్మా అని చెప్పి తల్లిదండ్రుల యొక్క రుణ ఆర్థిక భారంతో ఆయనకు వయోభారం పెరిగి ఎంతో మానసిక లోనై ఇలా చెట్టుకు వాళ్ళ తల్లి యొక్క చీరను తీసుకెళ్ళి ఏడుచుకుంటూ వీడియో కాల్ చేసుకుంటూ చనిపోయాడు. సరే వాళ్ళ ఇంటికి వెళ్ళాం, ఇది జెన్యునా కాదా, ఏమన్నా ఇబ్బందికరమైన వాతావరణం ఉందని చూస్తే అబ్బాయి చూస్తే చాలా మెరిట్ స్టూడెంట్. ఇంటర్లో ఫైవ్ ఫార్టీ, టెన్త్లో ఫైవ్ ఫార్టీ, ఇంటర్లో స్టేట్ ఫస్ట్ ర్యాంకర్, బీటెక్లో సెవెంటీ ఫైవ్ ఫస్ట్ క్లాస్. నాకు తెలిసి మన ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి లేదు అనుకుంటా first class student, seventy five percent first class student. నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి లేదనుకుంటా. అంత మెరిట్ స్టూడెంట్ చనిపోవడానికి గల కారణం ఇది రాజ్యహత్య కాదా, ప్రభుత్వ హత్య కాదా? ఎంతమంది బలిగొంటారు? ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తొమ్మిది మంది నిరుద్యోగులు చనిపోయారు. ప్రత్యూష అని, మమత అని, అర్చన అని, సంగీత అని, లోకం శ్రీకాంత్ అని, కృష్ణారెడ్డి అని, సోము కిరణ్ అని, ఇక చాలామంది చాలామంది అంటే చాలామంది చనిపోయారు. ఈ అబ్బాయి అయితే చాలా జెన్యున్ రీజన్, నోటిఫికేషన్ రాలేదని చనిపోవడం ఎంత బాధాకరం అనిపించింది తెలుసా? వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు చూస్తే అమ్మేమో కూలి పని పోతుంది, తండ్రి ఏమో అమ్మాలి పని పోతుండు, నేను సంపాదించిన ఐదో ఆరు వేలు ఎవడు పంపించాలి కొడక నెలకు, మేము ఎందుకు బతకాలరా ఇంకా అని చెప్పి కన్నీళ్ళు పెడుతుంటే అసలు అక్కడ ఉన్న వాళ్ళు, మేము పోయిన వాళ్ళు అందరం కూడా ఆపుకోలేక ఆ తల్లి కాళ్ళు పట్టుకొని, మేము కూడా మీ బిడ్డలమే అమ్మా, మీరేం బాధపడకండి అని చెప్పేసి వాళ్ళకు ఓదార్పిస్తూ మేము ముందుకు సాగినాం. మరి అలాంటి అబ్బాయికి మనం నివా నివాళులు అర్పించాలా వద్దా? అర్పించాలా వద్దా? మన తోటి స్నేహితుడు, మన తోటి మిత్రుడు మనతో లేడే ఇయ్యాలా? మరి ఎంతమంది నోటిఫికేషన్ రాక ఇంకా ఎంతమంది చనిపోతున్నారో, బయటకు వచ్చిన లాంటి కుమారస్వామి కొంతమందే, ఇంకెంతమంది ఉన్నారో. మేము ఒకటే చెప్తున్నాం మిత్రులారా, ఎవరైనా ఇలాంటి మీకు పరిస్థితి వస్తే మా లాంటి మిత్రులు ఎవరైతే ముందర ఫ్రంట్ లైన్ ఉన్నారో ఫోన్ చేయండి, అన్న ఇట్లా పరిస్థితి ఉంది అని చెప్తే మేము ఏదో విధంగా సర్ది ప్రయత్నం చేస్తాం. కానీ మరణం ఒకటే చివరి ఇది కాదు, మనం మరణాన్ని దాటిపోవాలి.
కాబట్టి ఒక టూ మినిట్స్ ఇక్కడ నుంచి ఆ కాంప్లెక్స్ ఒక ర్యాలీ ఒక వంద మీటర్లు నూట యాభై మీటర్లు తీసి అక్కడ చిన్నగా ఎవరో ఒకరు మాట్లాడి, మీ దాంట్లో నుంచి ఒకరు మాట్లాడి అక్కడ నుంచి డిస్పోజ్ అవుదాం. ఎవరికి ఇబ్బంది లేదు, శాంతి భద్రత విఘాతం కలిగించే లేదు. ఒకరిద్దరిద్దరు కలిసి అక్కడ దాకా వెళ్ళి జోహార్ కుమారస్వామికి అని చెప్పుకుంటూ ఒక పది నిమిషాలు అక్కడ మాట్లాడిన తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడ డిస్పోజ్ అవ్వండి, మంచిగా చదువుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? ఓకేనా?
జోహార్ కుమారస్వామి.
జోహార్ నిరుద్యోగ కుమారస్వామి, జోహార్ నిరుద్యోగ కుమారస్వామి, జోహార్ నిరుద్యోగ కుమారస్వామి, జోహార్ నిరుద్యోగ అమరులారా, జోహార్ నిరుద్యోగ అమరులారా.
జోహార్.
కూడా మిస్ కాకండి. బ్రతికున్న వాడికి ఎట్లా విలువ మనం, చచ్చిపోయిన వాడికైనా విలువ ఇవ్వాలి.
అందరు రండి.